నేను మీ kashettykumar మున్నూరు కాపు సంఘం ల్యాండ్ ఇక్కడ ఉంది, కోకపేట నుంచి మాట్లాడుతున్నాను. నిన్న కొబ్బరికాయలు కొట్టిర్రు, కొబ్బరికాయలు కొట్టి నిన్న స్టార్ట్ చేసిర్రు. ఈ రోజు నుంచి రెండు మిషన్లు నడుస్తూ ఉన్నాయి, ఇంకా కూడా చెప్తాము. ఒకసారి చూడండి ఇదంతా, ఒకసారి ఈ గుంత ఎట్లా ఉందో చూడండి. ఇది కూడా అది పక్క పంటి వాళ్ళంతా అది ఈ లైన్ చూడండి ఒకసారి మొత్తం ఇదంతా గుంత అంతా వేసి ఇదంతా క్లీన్ చేసి ఇటంతా చేసుడు. వీళ్ళందరినీ ఒకసారి చూడండి, ఇవన్నీ ఈ గుట్టలు ఇవన్నీ చూస్తాండి. ఇప్పుడు నెల రోజులు తిరుగుతున్నాం. పుట్టం పురుషోత్తం గారు అండ్ మన రాష్ట్ర అధ్యక్షులు మన మీసాల చంద్రన్న గారు, సుంకరి బాలకృష్ణరావు గారు, ఇంకా చాలామంది పెద్దలు నిన్న వచ్చి కొబ్బరికాయలు కొట్టిర్రు, స్టార్ట్ చేసిండ్రు. ఇది ఇది మనం ఇది అంతా బ్యాంకెట్ హాలు అండ్ అటు పిల్లలకు మన ఆరు వందల యాభై మంది రూములు కట్టి పిల్లలకు మన మున్నూరు కాపు పిల్లలకు ఇలా చదువుకునే హాస్టలు ఇవన్నీ చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఒక వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ ఇది. మీరందరూ కూడా ఒకసారి మీరు గమనించాలి, ఎందుకంటే దీన్ని మా ఒక మనసు పెట్టి దీన్ని ఒకసారి చూడండి. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. మీరు మనం కొంచెం అందరం మన మున్నూరు కాపు సోదరులు అందరం కలిసి మనం మనిషింత డబ్బులు వేసుకొని దీన్ని ఒక ఓ అరవై డెబ్బై వంద కోట్ల దాకా ఫండ్స్ వసూలు చేసి దీని యొక్క రూపు తీసుకొస్తే ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే మనం ఇక్కడ చూడండి ఒకసారి, ఆ రోజు కేసీఆర్ గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చారు. ఇప్పుడు అప్పటి సంది మీరు అందరూ ఒకటైతే ఇప్పటి వరకు లేసు మనం ఒక తొమ్మిది పది ఫ్లోర్లు లేపుతూ మనం అయిపోవు. అయితే ఇన్ని రోజుల పాటు ఎక్కడో అక్కడ ఉన్నారు కాబట్టి ఇప్పటి సంది కూడా దయచేసి మీరు ఒకరు లేట్ చేయకుండా మీరందరూ దీన్ని కొంచెం దీని మీద ఒకసారి దృష్టి పెట్టుకొని వారానికి ఒకసారి అయినా మీరు వస్తే బాగుంటుంది. మేము రెగ్యులర్ వస్తాం మేము, కానీ మీరు అందరు ఉంటే ఇది ఒక లేబర్కి తీసుకొచ్చి ఇది ఒక సిస్టమ్ ఉంటుంది. మన భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యూచర్లో చాలామంది బీద పిల్లలకు వాళ్ళకు వీళ్ళకు హాస్టల్ రూమ్స్ ఉంటాయి. అది మన అందరినీ ఇది ఎవరో చేసిరని ఇట్లా చేసి మన వచ్చిన వాళ్ళందరూ మొక్కుతారు. మీరు దాన్ని ఒకసారి లేట్ చేయకుండా మీరందరూ దీన్ని ఒకసారి దృష్టి పెట్టండి. తెలంగాణ ప్రజలందరికీ దయచేసి చెప్తున్నాను, మీరు వినండి. తెలంగాణ మున్నూరు కాపులకు, ఆంధ్ర మున్నూరు కాపులకు, కాపులకు కాపులు మున్నూరు కాపులందరికీ దయచేసి చెప్తున్నాను, మీరందరూ కొంచెం ముందుకు రండి. దీన్ని ముందుకు వచ్చి మీరు వారానికి ఒకసారి వచ్చినామంటే మేము రెగ్యులర్ వస్తాం. దీన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చి ఒక జీవిత మన తెలంగాణ చరిత్రలో మన కాపులు అంటే ఏదో, కాపులు పెద్ద కమ్యూనిటీ కాబట్టి కాపులు అంటే తెలిసిపోతుంది. జై శ్రీరామ్, జై గోమాత, జై మున్నూరు కాపు.